హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోకు లుక్ వేసి వెళ్ళండి. ఈరోజు అయితే మా టిఫిన్ వచ్చేసి వగ్గాని మిర్చి బజ్జీ అయితే చేసుకుంటున్నాము. మీరు కూడా చూసేయండి. ముందుగా అయితే ఆయిల్ వీట్ అయింది. కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రబ్బలు కొంచెం దంచుకుని అయితే వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు. ఇవైతే ఫ్రై అవనిద్దాం. ఇందులో అయితే ఒక చిన్న స్పూను పసుపు, ఉగ్గానికి సరిపడా సాల్ట్. ఉల్లిపాయ అయితే ఫ్రై అయింది. దీని తర్వాత టమాటా ముక్కలు మూత పెట్టి అయితే మగ్గనిద్దాము. ఈలోగా అయితే మనం మిక్సీ బౌల్లోకి కొద్దిగా పుటాని మిక్సీకి పట్టి పౌడర్ అయితే చేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే మరమరాలు తీసుకుని దీన్ని అయితే నీళ్ళల్లో అయితే తడుపుకుని పిండుకుని అయితే పక్కకు తీసుకుందాం. తడుపుకుని పిండి పెట్టుకున్న మరమరాలు అయితే ఇందులో వేసేసుకుందాం. మిక్స్ అయితే చేసుకుందాం.
నువ్వు ఆ బిల్డింగ్ చూసుకుని.
మిక్సీకి పట్టిన పుటాని పొడి ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మిర్చి బజ్జీ అయితే వేసుకుందాం. లోగా మిర్చి బజ్జీ అయితే చేసుకుందాం. పిండి, శనగపిండి, కొద్దిగా సాల్ట్, కొద్దిగా వాము, లైట్గా సోడా ఉప్పు, కొద్దిగా ఆయిల్ అయితే కలిపే పిండిలోకి అయితే పోసుకుందాం లైట్గా. ఈ పిండిలో అయితే వాటర్ వేసి కలిపేసుకుందాం. ఆయిల్ అయితే వీట్ అయింది. మిర్చి బజ్జీ అయితే ఫ్రై అయిపోయి మిర్చి బజ్జీ వగ్గాని అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మిర్చి బజ్జీ వగ్గాని. మీ బ్రేక్ఫాస్ట్ ఏంటో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Okay friends, bye.